యలమంచిలిలో సుపరిపాలనలో ఏడాది కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి నారాయణ. టీడీపీ జిల్లా అధ్యక్షుడు తాతయ్య బాబు, నియోజకవర్గం ఇన్ఛార్జ్ ప్రగడ నాగేశ్వరరావుతో కలిసి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసిన మంత్రి. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఇంటింటికి వెళ్తున్నాం. రాష్ట్రం ప్రశాంతంగా ఉందని ప్రజలంతా చెబుతున్నారు. ఎక్కడైనా సమస్యలు ఉంటే ప్రభుత్వానికి పంపిస్తున్నాం. గత ప్రభుత్వం పది లక్షల కోట్లు అప్పుచేసి ఆర్థిక వ్యవస్థను అతలాకుతలం చేసింది. ఏడాదిలో అనేక ఇబ్బందులున్నా ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నాం. గత ప్రభుత్వం మున్సిపాలిటీల నిధులను కూడా ఇతర అవసరాలకు వాడేసింది. నూట ఏడు కోట్లతో యలమంచిలి మున్సిపాలిటీలో అమృత్ పనులు చేపడుతున్నాం. యలమంచిలి మున్సిపాలిటీలో డ్రైనేజీల నిర్మాణానికి తక్షణమే రెండు కోట్లు కేటాయించిన మంత్రి నారాయణ. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
కూడా ఒకటే చెప్పారు, మీ కాన్స్టిట్యున్సీలో పదిహేను రోజులు తిరగండి, మిగతా రోజులు మేము వేస్తాం, ఆ కాన్స్టిట్యున్సీ మీరు తిరగండి, ఆడ కార్యకర్తల యొక్క ఇబ్బందులు తెలుసుకోండి, ప్రజల ఇబ్బందులు తెలుసుకోండి, ప్రజలు ఇచ్చే వినతులు తీసుకొని ప్రభుత్వానికి తెలియజేయండి, అవన్నీ సాల్వ్ చేస్తూ ఉన్నారు. నేను ఇక్కడికి వచ్చినప్పుడు కార్యకర్తలు వాళ్ళ యొక్క ఇబ్బందులు చెప్పారు, నేను అర్థం చేసుకోగలను. ఎందుకంటే నేను కూడా కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యేనే. ఖచ్చితంగా నేను అటు ముఖ్యమంత్రి గారితో, యువ నాయకుడు మన పార్టీ జనరల్ సెక్రటరీ లోకేష్ గారితోనూ, ఇన్ఛార్జ్ మంత్రితోనూ ముగ్గురితో మాట్లాడి కార్యకర్తల సమస్యలు ఏముంటే అవన్నీ కూడా యాక్చువల్గా నేను సాల్వ్ చేయమని ఖచ్చితంగా చెప్తానని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, వీలైనంత తొందరలో అవన్నీ పూర్తి చేయాల్సిందిగా డోర్ టు డోర్ తిరిగి రిక్వెస్ట్ చేస్తున్నాను. అయితే ఈ సందర్భంలో ఇక్కడ వచ్చినందుకు మీ యొక్క ఇన్ఛార్జ్ కొన్ని అడిగారు, అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జీలు, మిగతా నాయకులు కూడా. నాకు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిది తీసుకుంటే మంత్రిగా నాకు ఎస్సీ ఫండ్ ఏడు వందల యాభై కోట్లు ఉండింది బడ్జెట్. ఆ ఏడు వందల యాభై కోట్లు నాకై నేను ఎక్కడైనా ఎస్సీ కాలనీస్ వీక్గా ఉంటే నేనే ఇచ్చేసేవాడిని, నాకే ఫ్రీడమ్ ఏడు వందల యాభై కోట్లు. ఎస్సీ కాలనీస్కి రెండు వందల యాభై కోట్లు ఉండింది, నాకే ఫ్రీడమ్. ఐదు వందల కోట్లు జనరల్ ఉండింది. కానీ ఇప్పుడు బడ్జెట్లో సున్నా లేదు, ఇచ్చే పరిస్థితి ప్రభుత్వం లేదు. మంత్రులకి మంత్రులకి బడ్జెట్ లేదు, డిపార్ట్మెంట్ బడ్జెటే కానీ మంత్రులు స్వేచ్ఛగా ఇచ్చేది లేదు.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.